గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో మీకోసమే మా పాత ఇల్లు ఎట్లుంటుందో చూపించాలని అనుకుంటున్నాను. ఆ ఇల్లు కోసం ఇక్కడ వచ్చినాక మొత్తానికి కలిసి మాట్లాడదామని జరిగింది. ఇల్లు మీకు ఫస్ట్ ఇల్లు చూపిస్తాను. హాయ్ గాయస్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకు మా పాత ఇల్లు చూపిద్దామని ఫోన్ చేసిన. అంటే హాయ్ గాయస్ హాయ్ గాయస్ ఈరోజు మీకు మా పాత ఇల్లు చూపిద్దామనేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో ఏంటంటే పా- పాత ఇల్లు ఎట్లుంటుందో చూపిద్దామని అనుకుంటున్నాను. Let's go watch go boys. ఇది మా పాత ఇల్లు ఇట్లా ఉంటుంది. ఇది ఇంకో మొత్తం మొత్తం ఏమంటారు ఇదంతా ఇంకా పాత. ఇది దాదాపుగా ఒక ట్వంటీ థర్టీ అంటే ఒక నేను పుట్టక ముందు ఫార్టీ ఇయర్స్ కిందట బ్యాక్ అంటే ఫార్టీ ఇయర్స్ కిందట కట్టడం జరిగిందంట. ఇది కట్టెల కట్టెల ఇల్లు ఎలా ఉంటుందంటే లోపల మొత్తం. సో ఇక్కడ చూడండి, ఇది మొత్తం కట్టెలు, ఈ కట్టెలతోనే మొత్తం కట్టమన్నమాట. ఇది ఇది మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీలో అనుకుంటా, నైన్టీన్ సెవెంటీలోనే కట్టిరండి. ఇది మా తాత వాళ్ళతోటి, మా తాత చేతులతోటి కట్టిందంట. ఈ మొత్తం ఈ మొత్తం ఇంకా అంతా సాగున సాగున అంటారు కదా, ఆ సాగున కట్టెలు అనమాట ఇవి. ఇవి సాగున దూలాలు. నెక్స్ట్ ఇవేమో ఆంజనేయ స్వామి అని ఉంటారు కదా, ఆంజనేయ స్వామికి కట్టెలు అని చెప్పేసి అంటారు, ఆ కట్టెలు అన్నమాట అవి. ఇంకో ఇదేమో ఇది హాల్ అన్నమాట, మొత్తం హాల్ ఇది. ఇది మొత్తం హాలు. ఇదేమో బెడ్రూమ్. సో ఇది మొత్తం కూలిపోయింది, తగలు కదా, ఇది మొత్తం కూలిపోయింది మొత్తం. ఇంకా ఇక్కడ కూలిపోయింది చూడండి, చాలా బాగుంటుంది. ఇదేమో డబ్బులు ఏమైనా పెట్టుకోవాలనుకుంటే దీంట్లో పెట్టుకోవచ్చు. అంటే ఏమైనా సీక్రెట్ డబ్బులు ఏమైనా ఉన్నాయనుకో ఈ హాల్లో పెట్టుకోవచ్చు. ఇదేమో గుడికి, అంటే ఏమైనా గుడి ఉంటుంది కదా, ఆ గుడిలో పెట్టుకోవడానికి. మొత్తం కారు కొట్టినాయి చూడండి. అంటే మొన్న పడ్డ వర్షాలలో పడ్డాయి కదా, నిన్న వరదలు కారినాయి కదా, అప్పుడు కూలిపోదామని అనుకున్నాం మేము. మొత్తం ఇక్కడ అంతా ఇక్కడ ఏమైతే అయిపోయిందంటే చాలా అంటే చాలా బాగుండేది ఈ ఇల్లు. మేము చాలా మెమరీస్ ఉన్నాయి ఇంట్లో. ఎప్పుడు అనుకోలేని తీపి జ్ఞాపకం మొత్తం ఈ వీడియోలో అంటే ఈ ఇంట్లోనే ఉన్నాయి. మేము పుట్టి పెరిగి మా అత్త మా అత్తోళ్ళు, మా మామ వాళ్ళు, నెక్స్ట్ మా అమ్మ నాన్న వాళ్ళు మమ్మల్ని పెం పెంచింది, మేము ఉన్నది మొత్తం ఈ ఇంట్లోనే. ఈ ఈ ఉన్నాయి కదా ఈ బొక్కలు, ఈ బొక్కలలో చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. చాలా అంటే మస్తు ఉన్నాయి, మస్తు అనిపించింది ఈ ఇల్లు ఉన్నప్పుడు ఉన్న రోజులు. దాదాపుగా నేను నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఇయర్స్ వరకు, సో సారీ నైన్టీ ఒక ఫస్ట్ వన్ మంత్ నుంచి నైన్టీన్ ఇయర్ వరకు దీంట్లోనే ఉన్నాను అనమాట. టూ థౌజండ్ ట్వంటీలో మేము కొత్త ఇల్లు కట్టినాం. ఆ ఇల్లు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. Thanks for calling, thanks for.